समान हूंदा बाद राजा कल्ह साम्यव రాజ్యాంగ రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటనను అంతస్తులోనూ అవకాశంలోనూ సమానత్వాన్ని కల్పించడానికి కులా మత ఈ రోజు చాలా మంచి రోజు కులారహిత సమాజం కోసం బడు బల బడుగు బలహీన వర్గాల ప్రేస్ కోసం స్వతంత్ర సమరయోధుడు బాపు జగ్జీ జగ్జీవన్ రామ్ జయంతి కుటుంబ సందర్భంగా అందరికీ కూడా ఇక్కడ వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రీధులకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు హెడ్ క్వార్టర్ ఏడుపల్లి మండలంలో మరి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ నేనాదవి కార్యక్రమాన్ని ఇక్కడ పెద్దలు ఏడుపల్లి మండల అధ్యక్షులు పులి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో చేసుకుంటున్నాము ఒకటే ఈరోజు ప్రజలకు చెప్పేది కాంగ్రెస్ పార్టీ అనేది బడుగు బలహీనంగా పార్టీ ఈ దేశం కోసం స్వతంత్రం కోసం పోరాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ప్రతి మహాత్ముడు ప్రతి నాయకుడు ప్రజల శ్రేయస్ శ్రేయస్సు కోసము బడుగు బలహీన వర్గాల కోసము అందరి ఈ దేశం కోసం పనిచేశారు అదేవిధంగా గత డెబ్బై సంవత్సరాల క్రితం ఏదైతే భా మన భారత రాజ్యాంగ రచయిత బాబాసాహెబ్ బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రాసిందో ఆ రాజ్యాంగంలో ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క మానవులు ప్రతి ఒక్క సమాజంలో ఉన్న ప్రతి ఒక్క మనిషిని ఏదైతే ఈ దేశ సంపదన వాళ్ళ చే చే చేతికి అందుతుందో అప్పుడే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన రోజు అని చెప్పేసి అప్పుడే భారత రాజ్యాంగంలో చేర్చడం జరిగింది దానికి అనుగుణంగానే ఈరోజు మా పెద్దలు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఏదైతే పాదయాత్ర చేసిండో ఆ పాదయాత్రలోనే ప్రత్యేకంగా డెబ్బై సంవత్సరాల క్రితం ఏదైతే భారత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యంగాని ఈరోజు ప్రజల్లో ప్రజలకు తెలియకుండా యువకులు కానీ ఏదైనా కానీ దా వాళ్ళకు మిస్గైడ్ చేసుకుంటా ఇతర పార్టీలు అనేది వాళ్ళ చింతన చే చేకూర్చుకుంటూ ఉంటుంది ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల్లో నేర్పిస్తుంది దానికి అనుగుణంగానే ఈరోజు ఈ నినాదం జై బాబు జై భీమ్ జై సంవిధానం ఈ నినాదం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత చరిత్ర మొత్తం ఇప్పుడు ఏదైతే ప్రజలు ఉన్నారో ఈ చరిత్ర గత చరిత్ర మొత్తం తెలియజేయాలి ముందు భారతదేశాన్ని భవిష్యత్తు మీకు బాగు భావించేయాలని చెప్పేసి ఈ నినాదని ఎంచుకోవడం జరిగింది దానికి అనుగుణంగానే ఈరోజు మేమందరం కూడా ఏ ఏ నాయకుడైనా కానీ ఏ కాంగ్రెస్ కార్యకర్త అయినా కానీ నిస్వార్థంగా ప్రజల కోసం ప్రజల సేవల కోసమే పనిచేస్తారు అదే వేరే పార్టీలు చూస్తే వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ సంపాదన కోసమే పనిచేస్తారు ఇప్పుడు భారతదేశంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉన్నదో ఓన్లీ ఆదానీ అంబానీకి వాళ్ళకు సంపాదన కట్టుబెట్టాలి ఈ భారతదేశం మొత్తం మొత్తానికి వాళ్ళ చేతిలో కట్టుబెట్ట మా భారతదేశాన్ని మొత్తానికి వాళ్ళ చేతిలో పోయేటట్టే ఈ పరిపాలన చేస్తుంది అదే విధంగా చూస్తే మొన్న పది సంవత్సరాల కాలంలో ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే ఏం చేసిరు ఒకప్పుడు ఉద్యమం టైంలో కేసీఆర్ దగ్గర ఏం లేదు అదే పది సంవత్సరాలు మొత్తం సంపాదన ఈ తెలంగాణ సంపాదన మొత్తం దోసుకొని వాళ్ళు సంపాదించుకున్నారు ఇలా హ్యాపీగా ఉన్నారు కానీ ఇక్కడ తెలంగాణలో ఉన్న ప్రజలకు ఎటువంటి సంపాదన చేకూర్చడం లేదు వాళ్ళు ఉన్న సంపాదననే మొత్తం వాళ్ళ స్వార్థం కోసము వాళ్ళ కోసము వాళ్ళ కుటుంబం కోసము వాళ్ళ కోసము ఇతర పార్టీలు ఏదైతే పాటిస్తాయో అట్లా మనం ఈ చరిత్ర చూడండి ఏదైతే భారత స్వతంత్ర జవహర్ లాల్ నెహ్రూ ఉంది మొన్న మన్మోహన్ సింగ్ దాకా దేశ మన రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి కానీ ఇక్కడ ఇప్పుడు మన తెలంగాణలో రేవంత్ రెడ్డి కానీ ఇప్పుడే మొన్ననే మొన్న అసెంబ్లీలో బడుగు బలగిన వర్గాల కోసం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ప్రత్యేక చట్టం తీసుకొచ్చి చట్టాన్ని ఆమోదం తెలిపించింది అదేవిధంగా ఎస్సీ కుల వర్గ వర్గాల అది ఎంత సున్నితమైన విషయం ఏంటంటే దాన్ని ఏదైనా కానీ సమాజంలో సమాజంలో ఉన్న కులాలకు కానీ ప్రాంతాలకు కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరి సమానాలని చెప్పేసి ఎస్సీ కుల వర్గ వర్గీకరణ చేసిండు అదేవిధంగా చూస్తే మా మా కమ్యూనిటీ ఆదివాసులు ఇక్కడ ఉన్న బంజారా లంబాడుస్తులు మాట్లాడే గోర్ భాష బోలిని కూడా వీళ్ళు భారత ఎన్నో రాజ్యంలో చేర్చాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసిండు ఈ విధంగా అన్ని కుల మతాలు విభేదాలు కుల వి లింగ విభేదాలు ఏం లేకుండా అన్ని సమాజంలో పాల్పడేటట్టు మన రైతులకు కూడా ఈరోజు ఉన్ననే ఇప్పుడు రైతు కూలీలకు ఏవైనా సన్నంబియం కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టింది ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ సమాజం కోసం ప్రాంతాన్ని కోసం మరి ఈ సమాజంలో ఉన్న మనుషుల కోసం ఉపయోగపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అదే బాబు ఈరోజు బాబు జగ్ జగ్జీవరామ్ జయంతి శుభ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఈ నినాదాన్ని ప్రత్యేక కాంగ్రెస్ కార్యకర్త ప్రజలు కూడా ఆలోచన చేయాలి రేపు మనము కాంగ్రెస్ పార్టీని మద్దతు ఇస్తే ప్రధానిగా రాహుల్ గాంధీ వచ్చిన తర్వాత ఆయన సంస్కరణలు కానీ ఏదైనా కానీ భారతదేశాన్ని ఉపయోగపడేటట్టు చేకూరుతారని చెప్పేసి తెలియజేస్తున్నాను